श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
మనము శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. పాండవుల వనవాస పర్వం పూర్తి కావడానికి ఇంకా ఒక్కరోజు మాత్రమే ఉంది. వారు తర్వాత ఒక సంవత్సర కాలం అజ్ఞాతవాసాన్ని గడపవలసి ఉంది. మరి వారు ఈ యొక్క అజ్ఞాతవాసంలో ఎలా గడిపారు అనే అంశాలన్నీ మనం ఇప్పుడు చూద్దాం. పాండవులు తమను ఆశ్రయించి ఉన్నటువంటి పరివారాన్నంతటిని కూడా పిలిచి అరణ్యవాస పరిసమాప్తి అయ్యిందని, తదనంతరం అజ్ఞాతవాసాన్ని ప్రారంభం చేసుకోవాలని, అందులో ఎన్నో కష్టనష్టాలు ఉన్నాయని, అందుకే మీరందరూ మాతో రావడానికి కుదరదని, తప్పకుండా మీరందరూ పాంచాల దేశానికి వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపిస్తున్నానని చెప్పాడు. వారు ఎంతో బాధాతప్త హృదయంతో పాండవులను ఆశీర్వదించి మునులు, బ్రాహ్మణులు, ఇతర జనులు అందరూ కూడా వెళ్ళిపోయారు. ఎప్పుడైతే వారందరూ వెళ్ళిపోయాడో వారి పాండవుల యొక్క పురోహితుడైనటువంటి ధౌమ్యుడు పాంచాలీ సమేతుడైనటువంటి పాండవులందరినీ ఏకాంతంగా కూర్చొని సమావేశం ఏర్పాటు చేసి వారి యొక్క భవిష్యత్ కార్యక్రమాన్ని గురించి అందరూ ఆలోచించుకోసాగారు. మరి చుట్టుపక్కల 10 దేశాలు ఉన్నాయని, మత్స్యదేశమే అజ్ఞాతవాసానికి ఎంచుకోవడానికి అనుకూలంగా ఉంటుందని నిర్ణయించుకున్నాడు. అనంతరము పాండవులందరూ మరి వారు ఇలా వెళ్ళడానికి కుదరదు, అందుకే వారందరూ ఒకరొకరు మారువేషంలో వెళ్ళాలి అనుకుంటున్నారు. అందుకే అక్కడ ఉన్నటువంటి మత్స్యదేశానికి రాజు విరటుడు. వారికి కౌరవుల కంటే కూడా పాండవులంటేనే ఎక్కువగా ఇష్టం. అందువల్ల ధర్మరాజు చెప్తూ ఉన్నాడు, నేను ధర్మరాజు యొక్క స్నేహితుణ్ణి, నాకు ద్యూత క్రీడలంటే చాలా ఇష్టము, నేను దాంట్లో నిపుణుణ్ణి అని చెప్పుకొని నేను ఉద్యోగం సంపాదిస్తాను అని చెప్పాడు. ఎందుకంటే విరటుడు కూడా ద్యూతప్రియుడే కాబట్టి తప్పకుండా నాకు ఉద్యోగం ఇస్తాడు అన్నాడు ధర్మరాజు. అలాగే అది విన్నటువంటి భీముడు, నేను వంటవానిగా విరటరాజు కొలువులో చేరి నా పాక విద్యా ప్రభావాన్ని చూపిస్తాను అన్నాడు. అలా రాజును మెప్పిస్తానన్నాడు భీముడు. తర్వాత అర్జునుడు కూడా, అర్జునుడు దేవలోకంలో ఉన్నప్పుడు ఇంద్రుడు అతడికి నాట్య సంగీత విద్యలన్నీ కూడా నేర్పించాడు. ఆ విద్యలన్నీ కూడా అంతఃపుర స్త్రీలకు నేర్పుతానని, ఏడాది పాటు నపుంసకునిగా ఉండవలసినటువంటి నాకు శాపం ఉన్న కారణంగా ఆ శాపాన్ని ఇలా వరంగా మర్చుకుంటానని, రాజాంతపురంలో స్థానం సంపాదించుకుంటానని చెప్పాడు అర్జునుడు. తర్వాత తనకు అశ్వశిక్షణా చాతుర్యం ఉన్న కారణంగా అశ్వశాలలో చేరుతానని చెప్పాడు నకులుడు. అలాగే తనకు గోగణాల పరిజ్ఞానం ఉన్న కారణంగా తాను గోశాలలో చేరుతానని చెప్పాడు సహదేవుడు. ఇంకా ద్రౌపదీదేవి మిగిలి ఉంది. నాకు స్త్రీలకు కేశాలంకరణ చేయడం తెలుసు, సౌందర్య పోషణ చేయడం కాబట్టి నేను సైరంధ్రి వృత్తిని స్వీకరించి విరటుని రాణి వద్ద కొలువు సంపాదిస్తానని చెప్పింది ద్రౌపది. అలాగే వారు పేర్లు మార్చుకున్నారు. ధర్మరాజు కంకుభట్టుగా, భీముడు వలనునిగా, అర్జునుడు బృహన్నలగా, నకులుడు గ్రంథిదామగా, సహదేవుడు తంత్రిపాలకుడిగా, ద్రౌపది మాలినిగా తమ పేర్లను మార్చుకున్నారు. వారు వీటితో పాటుగా విరటుని కొలువులో వ్యవహరించినప్పుడు తమలో తాము రహస్య సమావేశాలు ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు కూడా ఇంకా వారు వేరే పేర్లను మార్చుకున్నారు. అలా జయ, జయంత, విజయ, జయసేన, జయద్రులుగా నిర్ణయించుకున్నారు. ఇంకా అప్పుడు వారు ధౌమ్యునికి సెలవు ఇప్పించవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. అప్పుడు పురోహితుడైనటువంటి ధౌమ్యుడు విరటరాజు కొలువులో ఎలా మెలగాలో అనే విషయాలను, సేవాధర్మాలను చెబుతూ ఉన్నాడు. పౌరోహితుడైనటువంటి ధౌమ్యునికి నమస్కరించి విరాట నగరానికి బయలుదేరారు పాండవులు. అప్పుడు ధౌమ్యుడు వారిని ఆశీర్వదిస్తూ, ఆయుష్మంతులారా, ఇన్ని రోజుల నుంచి మీకు సేవలు పొందడం మాత్రమే తెలుసు, కానీ సేవలు చేయడం తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మీరు అజ్ఞాతవాస కాలంలో సేవావృత్తిలో అడుగు పెడుతూ ఉన్నారు. అందుకే రాజు సేవలో మీరు ఎలా ఉండాలి అనేది నేను కొన్ని ధర్మాలు తెలుపుతాను అన్నాడు. రాజు యొక్క అనుమతి లేనిదే ఆయన దర్శనానికి వెళ్ళకూడదు. తప్పకుండా రాజు దర్శనం చేసుకుంటప్పుడు ముందుగా అతని అనుమతి యొక్క తీసుకోవాలి. ఇంకా సభలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నతుల కోసం కేటాయించబడినటువంటి ఆసనాలపైన కూర్చోకూడదు. రాజు మనపైన ఎంతటి అభిమానం చూపినప్పటికీ కూడా వారి యొక్క వస్తువులను, వాహనాలను వాడకూడదు. రాజు ఎంత చనువు ఇచ్చినప్పటికి కూడా అతడు చంపబోతున్నాడు అన్నంత జాగ్రత్తగా ఉండాలి. రాజాజ్ఞ పొందకుండా స్వతంత్రించి ఏ పని చేయకూడదు. అత్యవసర సమయాల్లో మాత్రం రాజు యొక్క అనుమతి లేకపోయినా రాజుకు శ్రేయస్సు కలిగే నిర్ణయాలను తీసుకొని అమలు జరపడం ద్వారా రాజు యొక్క మెప్పును, అనుగ్రహాన్ని పొందుతారు. అంతేకాకుండా ప్రధానమంత్రి అయినా సరే అబద్ధము ఆడాడని తెలిస్తే రాజు క్షమించడు. కాబట్టి ఎప్పుడూ అసత్యాన్ని పలకకూడదు. అంతేకాక ఎంత నవ్వు వచ్చే సన్నివేశం ఉన్నప్పటికి కూడా రాజు సన్నిధిలో వెకిలిగా నవ్వకూడదు. రాజుకు ఇష్టం లేనటువంటి వారితో, మహారాజును ద్వేషించే వారితో స్నేహం చెయ్యకూడదు. ఒకవేళ అత్యవసర సమయంలో, యుద్ధాల సమయంలో రాజు పరుషంగా మాట్లాడినప్పటికి కూడా బాధపడకూడదు. అవసరం వచ్చినప్పుడు అతడికి సహాయం చెయ్యాలి. ఇంకా గర్వం కానీ, అహంకారం కానీ, అజాగ్రత్త కానీ ఏమాత్రం పనికిరాదు. రాజుకు ప్రియమైన మాటల కంటే కూడా అతడికి హితమైనటువంటి మాటల్ని చెప్పాలి. ఒకవేళ అవి రాజు కఠినంగా అనిపించినప్పుడు మౌనం వహించడమే శ్రేయస్కరం. అంతేకాకుండా రాజసభలో కూర్చున్నప్పుడు కాళ్ళు చేతులు ఊపకూడదు. రాజకార్యాలపై దేశాంతరాలకు వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆలోచించకూడదు, తప్పకుండా వెళ్ళాలి. లంచాలు తీసుకోకూడదు, ధనలోభం కూడా ఉండకూడదు. రాజును రక్షించాలంటే ప్రాణం పణంగా పెట్టడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఇలా ఎప్పుడైనా కానీ అందరూ ఎంతో అణుకువతో, వినయంతో ఉండాలి. అంతేకాకుండా రాణివాసం వారితో కూడా పరిచయాలను పెంచుకోకూడదు. అలా అన్నదమ్ములందరికీ చెబుతూ, ధర్మరాజా, ఈ ధర్మాలన్నీ కూడా మీ అన్నదమ్ములందరికీ తెలుసు, చెప్పవలసినటువంటి అవసరం లేకపోయినా ఇది సందర్భం కాబట్టి చెబుతూ ఉన్నాను అని ముగించాడు. అలా పాంచాలి సమేతంగా పాండవులు ఆయనకు నమస్కరించిన తర్వాత, స్వామి, మహిమాన్వితులైనటువంటి విదురుడు కానీ కుంతీదేవి కానీ ఉన్నట్లయితే తప్పకుండా ఇదే విషయాన్ని మాకు కూడా చెప్పేవారు. ప్రస్తుతం మీరు తప్ప మాకు ఇంకెవరున్నారు అన్నారు. ధౌమ్యుడు అప్పుడు వారందరినీ విజయోస్తు అని ఆశీర్వదించి తాను కూడా పాంచాల్య రాజ్యం వైపు వెళ్ళిపోయారు. పాండవులు విరాట నగరానికి ఏగే అంశాన్ని ఇంకొక వీడియోలో మనము చూసుకుందాం. నమస్కారం.